విజయవాడ సింగనగర్ లోని నున్న పోలీస్ స్టేషన్ పరిధి బాంబే కాలనీలో శనివారం ఉదయం పోలీసులు కాటన్ సర్చ్ నిర్వహించారు ఐదు వందల పన్నెండు ప్లాట్లను మరియు వెయ్యి నలభై రెండు మంది నివాసితులను తనిఖీ చేశారు ఐరిస్ వాహనం ద్వారా ఎనబై మూడు మందిని తనిఖీ చేసి ఇద్దరు రౌడీ షీటర్లు ఒక క్రైమ్ సస్పెక్ట్ షీటర్ మరియు ఇద్దరు పాత కేసులలో నిందితులను గుర్తించారు ఈ తనిఖీలలో సరైన పత్రాలు లేని వాహనాలను స్వాధీనం చేసుకున్నారు ఈ సందర్భంగా పోలీసులు అధికారులు మాట్లాడుతూ అసాంఘిక కార్యకలాపాలు గుర్తించబడిన పరిసర ప్రాంతాలలో అణువణువు క్షుణ్ణంగా సోదాలు చేయడం జరుగుతుందన్నారు గంజాయి ఇతర మత్తు పదార్థాల విక్రయాలు మరియు వినియోగంపై అనుమానం ఉన్న వ్యక్తులపై ఆరా తీయడం జరిగిందన్నారు శాంతి భద్రతలకు భంగం కలిగించే ఆసాంఘిక శక్తులపై పూర్తినిగా ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు నేరాలు ఘర్షణలు నియంత్రణకు పూర్తి స్థాయిలో అవసరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు మనం ఉన్న దగ్గర ఉన్నాము ఇక్కడ ఇవాళ మార్నింగ్ ఐదు గంట ఐదు గంటల నుంచి సుమారు సెవెన్ థర్టీ వరకు కూడా కార్డినల్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ సిపి గారు అయిన రాజశేఖర్ బాబు ఐపీఎస్ సార్ ఆదేశాల మేరకు మా ఏడీసీపీ అయిన జి రామకృష్ణ సార్ ఆధ్వర్యంలో ఇవాళ వంద మంది సుమారు వంద మంది స్టాఫ్ తోటి ఇక్కడ కార్డినెన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది దీంట్లో మనకి ఐ రెస్ సిడిఎస్ఈ విభాగము ట్రాఫిక్ విభాగం కూడా పాల్గొన్నారు కింద మొత్తంగా నూట ఎనిమిది మందిని చెక్ చేయగా అందులోని ఐదు సస్పెక్ట్స్ ఐడెంటిఫై అయ్యారు అలాగే వెహికల్స్ అన్ని కూడా చెక్ చేస్తే నెంబర్ ప్లేట్స్ లేనివి కానీ రికార్డ్స్ లేనివి కానీ ఇల్లీగల్ వెహికల్స్ కొన్ని మనకి దాదాపు సుమారు పదహారు బైకులు గట్రా సీజ్ చేయడం జరిగింది మొత్తం ఇక్కడ పదహారు బ్లాకుల్లోని ఐదు వందలు ఎన్నో చెక్ చేశాము తరువు కానీ చెక్ చేసిన విధంగా మనకి సస్పెక్ట్స్ వెహికల్స్ ఐడెంటిఫై అయ్యాయి ఇంకా రెగ్యులర్గా కూడా ఇంకా చేస్తూ ఉంటాము ఇప్పుడు మనకి రెగ్యులర్గా సిటీలోని కోఆర్డినెన్ సెచ్ ఆపరేషన్స్ అంతా కానీ విస్తృతంగా నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగా లాస్ట్ లాస్ట్ వీక్ మనం రెక్స్ప్లెండ్ చేశారు మా డివిజన్లో మా జోన్లో అలాగే ఇప్పుడు నిన్న ప్లేస్ ఫోన్స్ చేస్తున్నాము అలాగే నెక్స్ట్ వీక్ లాను ఇంకా ప్లేస్మెంట్స్ నిర్వహించడం జరుగుతుంది ఇదే కాకుండా రెగ్యులర్గా వెల్ఫిక్ చెక్ లాజిస్ చెక్సెస్ చెప్పిందో అమ్మ బ్రాన్ యాజ్ పార్ట్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ మీరు పోలీస్ ఇంకా పోలీస్ వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు అసలు పబ్లిక్ అందరూ కూడా దయచేసి కోఆపరేట్ చేయాలి